హాయ్ అండి, welcome to my channel. మీరు నైన్టీన్ నైంటీ సిక్స్ క్యాలెండర్ని మీరు తెలుసుకోవాలనుకున్నారనుకో, మీ నైన్టీన్ నైంటీ సిక్స్లో ఏ మంత్లో పుట్టారో ఆ మంత్ క్యాలెండర్ని మీరు ఈ వీడియోస్ ద్వారా తెలుసుకోవచ్చండి. ఒకవేళ మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము ఈ క్యాలెండర్ని చెక్ చేసుకుంటే మీరు ఏ వారం పుట్టారు, ఆ రోజు ఏమైందనేది, ఆ రోజు అష్టమా నవమా ఏంటిది అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ కనుక లేకపోయిందనుకో, మీ చుట్టాలలో కానీ మీ మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా పలాని వారం రోజు పలాని వాళ్ళు పుట్టిల్లు, వాళ్ళు పుట్టినాక ఒక వన్ వీక్ ముందు వాళ్ళకన్నా, లేకపోతే ఒక ట్వంటీ డేస్ ముందు లేదా వెనక అలా పుట్టిన దాన్ని బట్టి మీరు ఏ రోజు పుట్టారో అది క్యాలెండర్స్ ద్వారా తెలుసుకోవచ్చండి. ఇయర్ ఒకటే తెలిసి ఉంటే మీరు ఏ మంత్లో పుట్టారు, ఏ పండుగలకు పుట్టారు మా క్యాలెండర్లో చూసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, ఒకవేళ ఇన్ఫర్మేషన్ కరెక్టే ఉంది, బాగానే ఉంది అని అంటే నా వీడియోని ఇతరులకు షేర్ చేయండి. అలా మీ ఫ్రెండ్స్కి వాళ్ళ బర్త్డేలను వాళ్ళు తెలుసుకునేలాగా చేయండి. Thank you for watching.